హాయ్ అండి, welcome back to our channel. మా ఊర్లో బోనాలండి, muthyalamma పండుగ. మా ఊర్లో అయితే muthyalamma రోజు ఏం చేస్తారు అనేసి మొత్తం కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊరి విధానం కూడా మీకు నచ్చిన నచ్చిందా నచ్చలేదా అని కూడా కామెంట్ చేయండి. మార్నింగ్ మార్నింగ్ అయితే మేమైతే దొడ్డి muthyalamma పెడతామండి. అక్కడైతే ఒక కోడిని అయితే కోస్తారు. నా కన్నయ్యే కోడిని నేను కోస్తా నేను కోస్తా అనేసి పెద్ద అల్లరి చేశాడండి. ఇంకా నెక్స్ట్ అయితే కా చికెన్కి కాంబినేషన్లో మేమైతే గారెలు ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా ఈ చికెను ఇంకా గారెలు అన్నీ కూడా రెడీ అయ్యేసరికి మాకు టెన్ థర్టీ లెవెన్ అలా అయిపోయిందండి. ఇంకా అన్నీ కూడా మంచిగా ప్రిపేర్ చేసుకొని తినేసాము. తిన్నాక ఆఫ్టర్నూన్ చిన్నగా హెడ్ బాత్ చేసేసి మేమైతే బోనం ప్రిపేర్ అయితే చే చేయడం స్టార్ట్ చేసాము. ఎందుకంటే పరమాన్నం వండాలి, ప్లస్ అది చల్లార చల్లారాలి. ఇంకా నెక్స్ట్ అయితే హెడ్ బాత్ చేసేసి మంచిగా బోనం అయితే స్టార్ట్ చేశానండి. పరమాన్నం అది అయితే ప్రిపేర్ చేశాను. పరమాన్నం లాస్ట్కి అయిపోయింది. ఇంకా అందులో జీడిపప్పులు బాదం పప్పులు అన్నీ కూడా మంచిగా నెయ్యిలో వేయించేసి లాస్ట్లో ఫైనల్గా ఒక three to స్పూ three to four spoons అయితే నెయ్యి వేసానండి. ఇంకా muthyalamma రోజైతే నేనైతే ఇలా రెడీ అయ్యాను. నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. బ్లౌజ్ అయితే నేను ఇలా స్టిచ్చింగ్ చేయించానండి. నా లుక్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇంకా బోనం ఎత్తుకొని మేము ఇక స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ ఫోర్ అలా అయిందండి. అందరం కూడా బయటకు వెళ్ళేసరికి మా ఊర్లో అయితే అందరు కూడా వచ్చారండి. బిడ్డలు అల్లుళ్ళు అలా ఉంటారు కదా, రిలేటివ్స్ అందరూ కూడా అందరూ కూడా వచ్చారు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ గొడుగులు పట్టుకొని నడుస్తున్నారు కదా, ఎందుకు నడుస్తున్నారంటే మొక్కుకుంటారు, ఏమన్నా హెల్త్ ఇష్యూస్ అలా ఏమన్నా ఉన్నప్పుడు తగ్గితే ఇట్లా ఇట్లా మోస్తామనేసి మొక్కుకుంటారు. నెత్తి మీద దీపం పెట్టుకొని గొడుగుతోటి నడుస్తుంటారనమాట చీరలల్లో, చీరల మీదనే. నెక్స్ట్ వచ్చేసి మా muthyalamma గుడి అండి. మా muthyalamma దగ్గర బోనాలే కాదు, మేము చీరలు కూడా తీసుకెళ్ళి కొత్త చీరలు తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి రాగానే ఇంటి దగ్గరకి వచ్చి కట్టేసుకుంటామండి మేము శారీస్ కూడా. ఇంకా అక్కడ ఉన్న అంత జనాలను కూడా చూపించాను. మా మా గ్రామంలో మా విలేజ్లో ఉన్న muthyalamma గుడి ఇంకా మా ఊర్లో ఇలా జరిగిందండి పల్లెటూరు వాతావరణంలో. ఇంకా ఇదంతా కూడా మా బ్యాచ్ అండి. ఊర్లో ఎవరికైనా ఎవరికైనా కూడా ఒక బ్యాచ్ అంటూ ఉంటుంది కదా, ఇంకా సో ఈ మా బ్యాచ్ అయితే ఇలా ఉంది. అందరు కూడా సిగ్గుపడుతున్నారు. బాయ్స్ అయితే మరీ అండి, వీళ్ళంతా కూడా అమ్మాయిలు ఎక్కడ అడుగుతారో అనేసి బాగా సిగ్గుపడుతున్నారు. ఇంకా నా నేను నా కన్నయ్య అయితే అలా నడుచుకుంటూ వస్తుంటే ఒక వీడియో తీసాము. ఫైనల్లీ నా లుక్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.